సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని మీ ద్వారా విని ఆత్మీయంగా ఎదుగుతూ ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడుచున్నారని, ఈ వాక్య సందేశాలు మీకు మీ సంఘాలకు ఎంతగానో దీవెనకరంగా ఉన్నాయని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. ఇంతవరకు దేవుడు నడిపించిన విధానం బట్టి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆయనకే కలుగునుగాక. ప్రియులారా, గత ఎపిసోడ్స్లో ఏది ముఖ్యం అనే అంశం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈరోజు కూడా అదే అంశం మీద మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం.
గతంలో మనం నేర్చుకున్న విషయాలు, మొదటిగా క్రైస్తవ జీవితానికి ప్రార్థన మాత్రమే కాదు కానీ దేవుని యొక్క వాక్యం కూడా మనకెంతో అవసరమని మనం నేర్చుకున్నాం. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుట మాత్రమే కాక దేవుని యొక్క వాక్యం ధ్యానించుట వలన మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామని మనం నేర్చుకున్నాం. అందు క్రైస్తవ జీవితానికి వాక్య ధ్యానము ఎంతో అవసరం. అలాగే ప్రియులారా, ఆత్మ వరములు మాత్రమే కాదు, ఆత్మ ఫలము ఫలించుట అనేది ఎంతో ముఖ్యమని మనం నేర్చుకున్నాం. కేవలం మనం ఆత్మ వరముల మీద దృష్టి పెట్టడం మాత్రమే కాదు కానీ మనం ఆత్మ ఫలము ఫలించి ప్రభువు నామానికి మహిమకరంగా జీవించాలని మనం నేర్చుకున్నాం. అలాగే మూడవదిగా పరిచర్య చేయుట మాత్రమే కాదు కానీ పరిశుద్ధమైన జీవితం అవసరమని నేర్చుకున్నాం. ప్రియులారా, మనము దేవుని పరిచర్యలో మన విరివిగా వాడబడ్డం మాత్రమే కాదు, పరిశుద్ధమైన జీవితం జీవించడం అనేది ఎంతో అవసరమై ఉన్నది. పరిశుద్ధులకు మాత్రమే పరలోక రాజ్యం అనే సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అలాగే విశ్వాసం మాత్రమే కాదు, విధేయత మనం కనుపరిచినప్పుడే దేవునికి మహిమకరంగా మనం జీవించగలం. ఈరోజు మనకెంత విశ్వాసం ఉన్నా ఆయన వాక్యానికి, ఆయన మాటలకు మన విధేయత చూపకపోతే మన జీవితాల్లో దేవుని కార్యాలు అనుభవించలేమన్న సంగతి మనం నేర్చుకున్నాం. అలాగే ఈరోజు కూడా మరొక విషయాన్ని మనము ధ్యానం చేద్దాము. శారీరక స్వస్థత మాత్రమే కాదు, ఆత్మ రక్షణ మనకు అవసరం. ప్రియులారా, మన యొక్క శరీరానికి స్వస్థత అవసరమే. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన స్వస్థపరచుటకు మహాశక్తి కలిగిన వాడు. ఆయన చెప్పిన మాట, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? అలాగే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు కూడా ఆయనే. ఆయన నమ్మదగిన దేవుడు. మన శరీరములకు కావలసిన స్వస్థతను ఆయన అనుగ్రహిస్తాడు. పాత నిబంధన, క్రొత్త నిబంధన గ్రంథాలు మనం చూస్తే ఎంతోమందిని ఆయన స్వస్థపరిచాడు. పాత నిబంధన గ్రంథంలో నయమానుకు కలిగిన కుష్ఠవ్యాధి నుంచి దేవుడు విడిపించాడు. అలాగే మిర్యాము కలిగిన కుష్ఠవ్యాధి నుంచి కూడా ప్రభు విడిపించిన సందర్భం మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఇదిగో నీవు మరణమైపోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెషయా ద్వారా దేవుడే చెప్పిన తర్వాత హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు హిజ్కియాను దేవుడు స్వస్థపరిచాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ను హిజ్కియాకు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకెన్నో సందర్భాల్లో దేవుడు మనుషులను స్వస్థపరిచాడు. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే స్వయాన యేసుక్రీస్తు వారు అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. వారి యొక్క జీవితాల్లో ఘనమైన కార్యాలు జరిగించాడు.
కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చదివినట్లయితే యేసుక్రీస్తు వారు స్వస్థత కార్యాలు అక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు భూమి మీద సంచరించిన దినాల్లో అనేక మంది ఆయన యొద్దకు వచ్చినప్పుడు నానా విధమైన వ్యాధులు గలవారిని, రుగ్మతలు గలవారిని, బలహీనతలు కలిగిన వారిని అనేక మంది ఆయన యొద్దకు వచ్చినప్పుడు వారిని స్వస్థపరిచాడు. దయ్యముల నుంచి కూడా ప్రజలను ఆయన విడిపించినట్లు క్రొత్త నిబంధనలో నాలుగు సువార్తల్లో కూడా మనము చదువుతూ ఉన్నాం. అలాగే మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చదువుతున్నాము, అనేక జనసమూహములు ఆయన వెంబడి వచ్చినప్పుడు ఆ జనసమూహమును చూచి యేసు క్రీస్తు వారి మీద కనికరపడి ఆయన రోగులను ఆయన యొద్దకు ప్రజలు తీసుకొచ్చినప్పుడు వారిని స్వస్థపరచును అని అక్కడ మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, యేసుక్రీస్తు శక్తి కలిగిన దేవుడు, ఆయనకు స్వస్థపరిచే శక్తి ఆయనకు ఉంది, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద నరావతారిగా ఉన్నప్పుడు ఆయన మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఎంతో మందిని ఆయన స్వస్థపరిచినట్లుగా మనం సువార్తలలో మనం చదువుతున్నాం. ఆయన యొద్దకు కుంటివారు వచ్చారు, గ్రుడ్డివారు వచ్చారు, చెవిటి వారు వచ్చారు, మూగవారు వచ్చారు. వారందరినీ కూడా యేసుక్రీస్తు స్వస్థపరిచాడు. అలాగే పక్షవాతపు రోగము కలిగిన వారిని కూడా యేసయ్య స్వస్థపరిచాడు. కుష్ఠవ్యాధి కలిగిన వారిని ఆయన స్వస్థపరిచాడు. అలాగే మూర్ఛ వ్యాధి కలిగిన వారిని ఆయన స్వస్థపరిచాడు. అలాగే ప్రియులారా, అనేక మంది దీర్ఘకాలిక రోగములతో బాధపడుతున్న వారిని కూడా ఆయన స్వస్థపరిచిన సందర్భాలు మనము సువార్తల్లో మనం చదువుతూ ఉన్నాం. పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న స్త్రీ ఎంతో విశ్వాసముతో యేసుక్రీస్తు యొద్దకు వచ్చి యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు ముట్టినప్పుడు యేసయ్య యొక్క ప్రభావము, యేసయ్య యొక్క శక్తి ఆమెలోనికి వెళ్ళి ఆమెను సంపూర్తిగా స్వస్థపరచబడింది. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడిన స్త్రీ వెంటనే ఆమె రక్తధార కట్టినట్లుగా మనం అక్కడ చదువుతూ ఉన్నాం ప్రియులారా. ఆమె ఎంతోమంది వైద్యుల యొద్దకు వెళ్ళింది, కానీ వైద్యుల వలన నయము కాని ఆమె వ్యాధి యేసుక్రీస్తు వల్ల స్వస్థపరచబడింది. యేసుక్రీస్తు శక్తి కలిగిన దేవుడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి భయంకరమైన పరిస్థితిలో ఉన్న ఒక వ్యక్తిని యేసుక్రీస్తు వారు బేతెస్దా అనే కోనేటి వద్ద ఆయనే స్వయంగా స్వస్థపరిచిన సందర్భము మనము యోహాను సువార్తలో మనం చదువుతున్నాం ప్రియులారా. ఈ విధంగా యేసుక్రీస్తు యొద్దకు వచ్చిన అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాదు, చనిపోయిన వారిని కూడా బ్రతికించిన సందర్భాలు ఉన్నాయి. యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ఆమెను స్వస్థపరిచాడు. లాజరు చనిపోయినప్పుడు ఆ నాలుగు రోజులు సమాధిలో ఉన్నప్పటికీ మార్త మరియల యొక్క విశ్వాసం బట్టి యేసుక్రీస్తు వారు ఆయన వారి మీద కనికరపడి యేసుక్రీస్తు ఆ లాజరును బ్రతికించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన స్వస్థపరచగలిగిన దేవుడు, ఆయనకు సంపూర్ణమైన శక్తి ఉందని మనం గమనించాలి.
అలాగే ఆయన యొక్క శిష్యులు కూడా అపోస్తులైన వారు ఎంతో మందిని యేసు నామం పేరిట స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఒకరోజు శృంగారమైన దేవాలయం యొద్ద పుట్టుక నుంచి కుంటివాడైన ఒక భిక్షకుణ్ణి పేతురు యోహానులు చూచి యేసు నామమున వారిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు యోహానుల ద్వారా యేసుక్రీస్తు వారు పుట్టుక నుంచి కుంటివాడైన అతనిని బాగు చేశాడు. అతని జీవితంలో గొప్ప మార్పు చోటు చేసుకుంది. అంటే అపోస్తుల ద్వారా కూడా దేవుడు ఘనమైన కార్యాలు జరిగించాడు. అలాగే పౌలు ద్వారా స్వస్థత కార్యాలు ప్రభు జరిగించినట్లు మనం బైబిల్ గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో చదువుతున్నాం. ప్రియులారా, ఇప్పటికీ కూడా యేసు క్రీస్తు వారు అనేక మందిని వాడుకుంటూ ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఈరోజు చాలా సభలలో మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది స్వస్థత పొందుకుంటున్నారు, ప్రభునందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. పుట్టుక నుంచి భయంకరమైన వ్యాధులతో ఉన్నవారు యేసుక్రీస్తు యొద్దకు వచ్చి స్వస్థత పొందుకుంటున్నారు. వైద్యుల వల్ల కానివి యేసుక్రీస్తునందు వారు విశ్వాసం ఉంచడం ద్వారా, దేవుని యొక్క సేవకులు వారికి ప్రార్థించడం ద్వారా వారు స్వస్థత పొందుకుంటున్నారు. ప్రభు క్యాన్సర్ రోగులను అలాగే ఎయిడ్స్ రోగులను కూడా స్వస్థపరిచినట్లు మనం అనేకమైన సాక్ష్యాలు మనం వింటున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారిలో ఏ శక్తి లోపము లేదు. అప్పుడు ఏ విధంగా ఆయన స్వస్థత కార్యాలు చేస్తూ ఉన్నాడో ఇప్పుడు కూడా తన భక్తుల ద్వారా, ప్రార్థనల ద్వారా ప్రభు అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. అయితే మనం ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు కేవలము మనకు శారీరకమైన స్వస్థతను ఇవ్వడానికి మాత్రమే ఆయన లోకానికి రాలేదు. కానీ పాపులను రక్షించుట కొరకు, మనుషులకు పాప క్షమాపణ కలిగించుట కొరకు, ఆత్మలను రక్షించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడన్న సంగతి మనము ఏమాత్రము కూడా మనం మర్చిపోకూడదు. ప్రియులారా, మనకు శారీరకమైన స్వస్థత ఉన్నా లేకపోయినా, ఆరోగ్యముగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ పాప క్షమాపణ లేకపోతే మాత్రము మనకు పరలోక రాజ్యములో ప్రవేశం లేదు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు అదే పనిగా ఆయన వెళుతున్న ప్రతిసారి ఆయన స్వస్థత చేస్తూ వెళ్ళలేదు. కానీ ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించే క్రమంలో ఆయన యొద్దకు ఎవరైనా విశ్వాసంతో వచ్చినప్పుడు వారిని మాత్రం ఆయన కనికరపడి వారిని స్వస్థపరిచాడు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క ముఖ్యమైన ఉద్దేశము మనుషులకు స్వస్థత ఇవ్వడము కాదు, ఆరోగ్యము దయచేయడము కాదు, మనుషులకు ఏదో శారీరకమైన భౌతికమైన అవసరతలు తీర్చడం కాదు, కానీ పాపులైన మనుషులను పరలోక రాజ్యములో చేర్చాలి అనే ఒక ఒక ముఖ్యమైన ఉద్దేశంతో యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం గమనించినట్లయితే ప్రియులారా, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించినని చదువుతున్నాం. అంటే యేసుక్రీస్తు వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి, పాపులను పరిశుద్ధులుగా తీర్చి పరిశుద్ధ పట్టణమైన పరలోకానికి మనుషులను చేర్చాలి అనే ఉద్దేశంతో ఆయన వచ్చాడు. అందుకే ఇక్కడ చదువుతున్నాము, దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయన యొద్దకు వచ్చిన అనేక మంది వ్యాధిగ్రస్తులను ఆయన స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారి ముఖ్య ఉద్దేశము దేవుని రాజ్య సువార్త ప్రకటించాలి, పరలోక రాజ్య సువార్త ప్రకటించాలి, పరలోక రాజ్యమును ఈ భూమి మీదే స్థాపించాలనే ఉద్దేశంతో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ప్రియులారా, దేవుని రాజ్యం అనగా దేవుని యొక్క పరిపాలన, the rule and reign of God. దేవుని యొక్క పరిపాలన మనుష్యుల హృదయాలలో తీసుకురావాలన్నదే యేసుక్రీస్తు వారి యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అవును ప్రియులారా, ఈ లోకము సాతాను పరిపాలనలో ఉంది. సాతాను చెప్పినట్లల్లా ప్రజలు చేస్తూ ఉన్నారు. పాపము యొక్క పరిపాలన ఉంది. లోకమంతా కూడా అపవాది బంధకముల చేత బంధించబడి అపవాదికి లోనై ప్రియులారా, ఈ లోకములో అనేకమైన అక్రమ కార్యాలు, అపవిత్రమైన కార్యాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ యుగ సంబంధమైన దేవత అని మనము బై బైబిల్ గ్రంథంలో మనము చదువుతూ ఉన్నాం. అంటే సాతాను అనేక మందిని ప్రేరేపించి ఈ లోకములో మనుషులకు సమాధానం లేకుండా, సంతోషం లేకుండా చేస్తూ ఉన్నాడు. మనుషుని యొక్క హృదయంలో దేవుని పరిపాలనకు బదులు, దేవుని రాజ్యానికి బదులు సాతాను యొక్క పరిపాలన, సాతాను యొక్క రాజ్యము ఉంది. అందుకే మనుషుని ఆలోచనలు సరిగా లేవు, మనుషుని ప్రవర్తన సరిగా లేవు. ఎక్కడ చూసినా అక్రమమే కనబడుతుంది, ఎక్కడ చూసినా అన్యాయమే కనబడుతుంది, ఎక్కడ చూసినా అల్లర్లు కనబడుతున్నాయి, ఎక్కడ చూసినా మనశ్శాంతి లేని పరిస్థితి ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం ప్రియులారా. దీని అంతటికి కారణం ఏంటంటే లోకము సాతాను పరిపాలన కింద ఉంది. అపవిత్రాత్మల చేత పీడించబడుట వలన మనుష్యులు విపరీత ప్రవర్తన కలిగి ఒకరినొకరు అన్యాయం చేసుకుంటూ, ఒకరినొకరు హత్య చేసుకుంటూ, ఒకరి ఒకరి సొత్తును మరి ఒకరు దొంగతనం చేస్తూ దేవునికి విరోధకరంగా జీవించి చివరికి నరకానికి వెళ్ళే క్రమంలో ఉండగా యేసుక్రీస్తు వారు ఈ పాపులైన వారందరినీ పరిశుద్ధులుగా తీర్చి పరలోక రాజ్య స్థాపన అనేది మనుషుల హృదయాల్లో చేయడానికి ఆయన వచ్చాడు. అందుకే పాపము నుంచి విడుదల మనల్ని కలిగించట కొరకే కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తము ద్వారా మాత్రమే పాప క్షమాపణ మనకు కలుగుతుంది. అందుచేత ప్రియులారా, మనం గమనించవలసింది ఏంటంటే యేసుక్రీస్తు వారు మనుషులకు కేవలము స్వస్థత ఇవ్వడానికి మాత్రమే రాలేదు, కానీ ఆత్మలను రక్షించి పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే యేసుక్రీస్తు వారు నలభై దినములు ఆయన ఉపవాసం ఉండిన పిమ్మట దేవుని శక్తితో ఇదిగో పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అని ప్రజలకు ఆయన సువార్త ప్రకటన చేస్తాడు. ప్రియులారా, ఆయన స్వస్థత గురించి ప్రకటన చేయలేదు. ఆయన ఏదో భౌతికమైన అవసరతలు తీర్చుకోవడానికి నా యొద్దకు రండి ఆయన ప్రకటన చేయలేదు, కానీ మారు మనస్సును గురించిన ప్రకటన ఆయన చేస్తాడు. ప్రియులారా, ఈరోజు మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా స్వస్థతల గురించి అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, స్వస్థతను గురించి సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆనాటి దినాల్లో ఎవరైనా సభలు నిర్వహించినప్పుడు సువార్త రక్షణ మహాసభలు అని నిర్వహించేవారు. కానీ ఈరోజు ఎక్కడ చూసినా స్వస్థత సభలు అని ఎక్కువగా నిర్వహిస్తున్నారు. పిల్లారా, మన శారీరక స్వస్థతతో శరీరం ఆరోగ్యంగా ఉన్నంత మాత్రమున మనకు పరలోక రాజ్యం వెళ్ళము. కానీ ఎవరైతే మారు మనసు పొందుతారో, యేసు క్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరిస్తారో వారికే పరలోక రాజ్యం అనే సంగతి ఈరోజు అనేక మంది విస్మరిస్తూ ఉన్నారు. ఈరోజు అనేక మంది బోధకులు కూడా శారీరకమైన స్వస్థత గురించే అధికంగా ప్రకటిస్తూ మనుషులను కేవలము భౌతికంగా ఏదో ఉన్నతమైన వారుగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ పరలోకానికి ఎలాగ వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలంటే ఒక వ్యక్తి ఏ విధంగా మారు మనసు పొందుతాడు, మారు మనసు పొందిన వ్యక్తికే పరలోక రాజ్యమైన సంగతి ఈరోజు అనేక మంది విస్మరిస్తూ ఉన్నారు. పిల్లారా, యేసుక్రీస్తు వారు ఏ ఉద్దేశం మీద సువార్త ప్రకటించారో ఈరోజు అనేక మంది ఆ మార్గంలో నుంచి తప్పిపోయి స్వస్థత గురించి, ఆరోగ్యం గురించి, ఆశీర్వాదం గురించి అధికంగా ప్రకటిస్తూ ఉన్నారు. నిజమే, యేసుక్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన స్వస్థపరిచాడు, ఆశీర్వదించాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, మనకు శారీరకమైన స్వస్థత కన్నా మన ఆత్మ రక్షణ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. పాప క్షమాపణ అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఒకరోజు ప్రియులారా, యేసు క్రీస్తు వారు ఒక ఇంటిలో ఉన్నప్పుడు కొంతమంది ఒక పక్షవాతపు రోగిని యేసయ్య యొద్దకు తీసుకుని వచ్చారు. అక్కడ ఇల్లు ఖాళీ లేని పరిస్థితిలో యేసుక్రీస్తు ఉన్న చోటకి మీద ఇంటి పైకప్పు తెరచి యేసుక్రీస్తు ఉన్న చోటకి ఆ యొక్క పక్షవాతపు రోగిని మంచం మీద కిందకు దించారు. యేసుక్రీస్తు వారు ఆ పక్షవాతపు రోగితో చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చదువుతున్నాము, యేసు వారి విశ్వాసం నుంచి వచ్చి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ప్రియులారా, అతడు పక్షవాతముతో వచ్చాడు. యేసుక్రీస్తు వెంటనే అతని పక్షవాతము నుంచి అతను విడిపించి ఉండవచ్చు. కానీ ప్రభువు మొదటిగా అతనికి స్వస్థత కలుగజేయలేదు, కానీ అతనికి పాప క్షమాపణ కలిగింది అని ప్రభువు చెప్పాడు. ప్రియులారా, తర్వాత వచనాలు మనం చదివితే అక్కడ ఉన్న వారందరూ అంటూ ఉన్నారు, ఇదిగో దేవుడు ఒక్కడే తప్ప పాపములు క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకున్నప్పుడు ప్రభువు చెప్తూ ఉన్నాడు తొమ్మిదవ వచనములో, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి పరుపెత్తుకొని నడువుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకున్న వల్లని వారితో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ సంఘటన బట్టి మనం గమనించవలసింది, అతడు పక్షవాతపు రోగము నుంచి విడుదల పొందడము కన్నా అతని పాపములు క్షమించబడి పరలోక రాజ్యంలో చేరడం అనేది చాలా ముఖ్యం.
ఒకవేళ ఈరోజు ప్రభు యొద్దకు వస్తే, విశ్వాసంతో ఆయన యొద్దకు వస్తే ఆయన స్వస్థపరుస్తాడు, అందులో సందేహం లేదు. కానీ స్వస్థపరిచిన తర్వాత కూడా కొన్నిసార్లు మనము అనారోగ్యము పాలవచ్చు. అనారోగ్యముతో ఉన్నా పర్వాలేదు, కానీ పాపక్షమాపణ లేకపోతే మనకు పరలోక రాజ్యం లేదనే సంగతి దీన్ని బట్టి మనం గమనించవచ్చు. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో గమనిస్తే ఒక లాజరు అనే భేదవాడు ఉన్నాడు. అతడు భయంకరమైన కురుపులతో బాధపడేవాడు. అక్కడ అదే సమయంలో అక్కడ ధనవంతుడు ఒకడు ఉన్నాడు. ధనవంతుని యొక్క ఆ బల్ల మీద నుంచి పడే ఆ చిన్న చిన్న రొట్టె ముక్కలను తిని తన జీవితాన్ని గడిపే భయంకరమైన స్థితిలో లాజరు ఉన్నాడు. ప్రియులారా, లాజరు తన జీవితం అంతా కురుపులతోనే బాధపడ్డాడు. కానీ ఒకరోజు లాజరు చనిపోయాడు. కానీ అతడు పరలోక రాజ్యమునకు అతడు చేరుకున్నాడు. ధనవంతుడు చనిపోయాడు, కానీ అతడు పరలోక రాజ్యానికి వెళ్ళలేదు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే లాజరు తన జీవిత కాలం అంతా కురుపులతో బాధపడిన అతడు పరలోక రాజ్యానికి వెళ్ళాడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. అందుచేత మన శారీరకమైన అనారోగ్యము, మన యొక్క శారీరకమైన వైకల్యము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఆటంకము కాదు. కానీ మనము పాపములలోనే ఉండినట్లయితే, యేసుక్రీస్తుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించకుండా ఉండినట్లయితే మనం ఏమాత్రము కూడా మోక్ష రాజ్యానికి, పరలోక రాజ్యానికి వెళ్ళలేమనే సంగతి మనం గమనించాలి. అందుచేత దేవుని పిల్లలముగా మనము కేవలము శారీరకమైన స్వస్థత మీద మాత్రమే కాదు, కానీ ఆత్మరక్షణ మీద మనము దృష్టి పెట్టాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ కార్యక్రమాన్ని నువ్వు చూస్తూ ఉంటే నీవు ఆత్మరక్షణ పొందావా? నీవు పాప క్షమాపణ పొందావా? యేసు క్రీస్తు ద్వారా నీకు పాప క్షమాపణ అనే సంగతి నీకు తెలుసా? లేకపోతే నీ స్వస్థత కన్నా ముందు నీ ఆత్మ రక్షించబడాలనే సంగతి నీవు గ్రహించాలి. ప్రియులారా, మా యేసు క్రీస్తు వారి యొక్క ముఖ్య ఉద్దేశము సువార్తను ఆయన ప్రకటించాడు, కానీ స్వస్థత గురించి ఆయన అధికముగా ప్రకటించలేదు. సువార్తను ప్రకటించే క్రమంలో ఎంతోమంది ఆయన యొద్దకు వచ్చినప్పుడు వ్యాధిగ్రస్తులు ఆయన స్వస్థపరిచాడు. కానీ ఆయన ముఖ్యమైన ఉద్దేశము సువార్తను ప్రకటించి మనుషులను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలని. ఏంటి ఈ సువార్త? మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చదివినట్లయితే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందును అనే సంగతి మనం అక్కడ అనే మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వారు పాప క్షమాపణ పొందితేనే వారు రక్షణ పొంది పరలోక రాజ్యానికి వెళతారు. ఆయన యందు నమ్మకం ఉంచని వారికి శిక్ష విధించబడుతుంది. వారందరూ కూడా నిత్యము మండే అగ్నిగుండానికి వెళ్తారనే సంగతి మనం గమనించాలి. యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్పింది, మీరు సువార్తను ప్రకటించమన్నాడు. కానీ ఈరోజు సువార్తను అనేక మంది ప్రకటించకుండా కేవలము భౌతికమైన స్వస్థత గురించే ఈరోజు అనేక మంది ప్రకటిస్తున్నారు. కనుక మనుషులు శారీరకమైన స్వస్థత కొరకు ప్రభు యొద్దకు వస్తున్నారు. వారు స్వస్థత పొందిన తర్వాత మళ్ళా లోకంలో కలిసిపోతూ ఉన్నారు. అదే వారికి సువార్త ప్రకటించినట్లయితే వారి ఆత్మ రక్షించబడుతుంది, పరలోకములో ఎంతో సంతోషం కలుగుతుందనే సంగతి మనం మర్చిపోకూడదు. ఏమిటి సువార్త? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో సువార్త అంటే ఏంటో మనం అక్కడ మనము చద మనము చదవగలం ప్రియులారు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ప్రకటించిన సువార్త ఇది. ఏంటంటే యేసుక్రీస్తు వారు లేఖనముల ప్రకారము మన పాపముల నిమిత్తం ఆయన మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడ్డాడు. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుత్థానముల గురించి ప్రకటించకపోతే అది నిజమైన సువార్త కాదు. కేవలము స్వస్థత గురించే ప్రకటించినట్లయితే అది ఖచ్చితమైన సంపూర్ణమైన సువార్త కాదు. సువార్త మాత్రమే ఒక వ్యక్తిని రక్షించి పరలోక రాజ్యానికి తీసుకువెళుతుంది. అందుకే యేసుక్రీస్తు వారు సువార్తను ప్రకటించారు. ఆయన సువార్త ద్వారా అనేక మందిని ఆయన రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో సువార్త అనేది దేవుని శక్తి అని మనం చదువుతూ ఉన్నాం. సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడిని కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి ఏంటంటే సువార్త. ప్రియులారా, ఈరోజు సువార్త అధికంగా ప్రకటించబడాలి. ప్రియులారా, స్వస్థత కార్యము జరగకపోయినా పాప క్షమాపణ జరిగినట్లయితే ఆ వ్యక్తిని మనము పరలోక రాజ్యములో చేర్చడానికి మనం ఒక సాధనంగా ఉపయోగపడినట్లే. పేతురు పెంతెకోస్తు దినమందు సువార్తను ప్రకటించాడు. అక్కడ స్వస్థత కార్యాలు ఏమీ జరగకుండగానే మూడు వేల మంది రక్షణ పొందారు. కారణం ఏంటంటే పేతురు కేవలం భౌతికమైన దీవెనల కొరకు ప్రకటించలేదు, కానీ ఇదిగో మీరు పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందండి, మారు మనసు పొందండి అని ప్రకటించిన కారణంగా వారు హృదయములలో నొచ్చుకొని, వారు పాపములు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది వారు రక్షణ పొందారు. మూడు వేల మంది, ఇంచుమించు మూడు వేల మంది రక్షణ పొంది సంఘములో చేర్చమన్నట్లుగా అపొస్తలుల గారు రెండవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. అలాగే కొర్నేలు విషయంలో కూడా అక్కడ స్వస్థత కార్యం ఏమీ జరగలేదు, కానీ పేతురు వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించినందుకు కొర్నేలి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నిజదేవుని ఎరిగి యేసు ద్వారా మాత్రమే రక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యమని ఎరిగి కొర్నేలు తన ఇంటి వారు అందరూ బాప్తిసం పొందినట్లుగా చదువుతున్నాం.
అలాగే అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయంలో పౌలు సీలలు వారు చెరసాలలో బంధించబడినప్పుడు అక్కడ చెరసాల నాయకుడికి వీరు సువార్త ప్రకటించారు. ఇదిగో నీవు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు అని చెప్పినప్పుడు చెరసాల నాయకుడు వెంటనే అతడు పాప క్షమాపణ పొంది అతడు మారు మనసు పొంది బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అక్కడ స్వస్థత కార్యమేమీ జరగలేదు, కానీ అతని యొక్క ఆత్మ రక్షణ పొందుకుంది. ప్రియులారా, ఈరోజు మనము దేని మీద మనము దృష్టిని పెడుతూ ఉన్నాం? కేవలం శారీరకమైన స్వస్థత ఉంటే సరిపోతుందా? లేదా మన ఆత్మలు రక్షించబడాలా? మన శరీరము ప్రియులారా ఎప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఏదో ఒకరోజు మట్టిలో కలిసిపోతూ ఉంది. కానీ మన ఆత్మకు చావు లేదు. ఆత్మ ఈరోజు ప్రభువునందు మన విశ్వాసం ఉంచితేనే తర్వాత ఆత్మ పరలోకమునకు వెళుతుంది, లేకపోతే నిత్యము అగ్నిగుండానికి వెళుతుందన్న సంగతి మనం మర్చిపోకూడదు ప్రియులారా. అలాగే యేసుక్రీస్తు వారి గురించి మనం ఆలోచన చేసినట్లయితే సమరయ స్త్రీ భయంకరమైన పాపములో ఉంది. యేసుక్రీస్తు వారు సువార్తను ప్రకటించి ఆమెను పాపము నుంచి విడిపించి ఆమెకు పాప క్షమాపణ కలిగించి మోక్ష రాజ్యానికి ఆమెను వారసురాలుగా ప్రభువు చేశాడు. అక్కడ కూడా ఏ స్వస్థత కార్యం ఏం జరగలేదు, కానీ యేసుక్రీస్తు సువార్త వలన ఆమె రక్షణ పొందినట్లుగా చదువుతున్నాం. అలాగే జక్కయ్య, అందరూ ఇతడు పాపి అయిన మనుషుడు అంటూ ఉన్నాడు, కానీ యేసయ్య జక్కయ్య ఇంటికి వెళ్ళి మారు మనసును గురించి ప్రకటించినప్పుడు జక్కయ్య మారు మనసు పొంది రక్షణ పొంది ఈ దేవుని యొక్క ఇంటిలో చేర్చబడినట్లు పరలోక రాజ్యానికి వారసులుగా అయినట్లు మనం చదువుతున్నాం ప్రియులారా. ఇక్కడ కూడా ఏ స్వస్థత కార్యం ఏమి జరగలేదు ప్రియులారా. అలాగని స్వస్థతను మనము మినహాయించట్లేదు, కానీ స్వస్థత అవసరమే. దానికి దానికన్నా ముఖ్యముగా మనిషి యొక్క ఆత్మ రక్షణ ఎంతో ప్రాముఖ్యమైనది ప్రియులారా. మనం ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ పాప క్షమాపణ లేకపోతే, ఈ భూమి మీద ఉన్నప్పుడే మన ఆత్మ రక్షించబడకపోతే మన పరలోక రాజ్యానికి వారసులంగా ఉండలేమనే సంగతి మనం గమనించాలి. ఒకరోజు ఒక యవనస్తుడైన వాడు, ధనవంతుడైన వాడు, అధికారి యేసుక్రీస్తు యొద్దకు వచ్చి, ప్రభువా నిత్యజీవం పొందాలంటే నేను ఏం చేయాలని అడిగాడు. ప్రభు అన్నాడు, నీవు వచ్చి నన్ను వెంబడించుమన్నాడు. కానీ అతడు వెంబడించక తనంతట తాను వెళ్ళిపోయాడు. చివరికి అతడు పరలోక ప్రాప్తి కలగలేదు. ఈరోజు అనేక మంది యేసయ్య యొద్దకు వస్తూ ఉన్నారు, కానీ యేసయ్యను వెంబడించని పరిస్థితిలో ఉన్నారు. ఒకరోజు ప్రభు అంటాడు, ఇదిగో మీరు నా యొద్దకు రొట్టెల కోసం వస్తున్నారని ప్రభు బాధపడినట్లుగా మనం చదువుతున్నాం. ఈరోజు ప్రియులారా అనేక మంది యేసుక్రీస్తు యొద్దకు రొట్టెల కొరకు వస్తున్నారు, కానీ రక్షణ కొరకు రావటం లేదు. కానీ ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయము, ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన విశ్రాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు, భౌతికంగా మనకి ఏది అవసరమో అన్నీ సమకూరుస్తాడు. అంత మాత్రముతో మనం సరిపెట్టుకొనక అన్నిటికన్నా ముఖ్యముగా రక్షణ, ఆయన ఆయన అనుగ్రహించే రక్షణను పొందుకోవాలనే సంగతి మనం మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ శారీరకంగా భౌతికంగా ఏదో దీవెన పొందుకోలేదని నీవు ఆలోచన చేస్తే దాని గురించి నువ్వు చింతించక, నీ ఆత్మ రక్షింపబడిందా? నీవు పాప క్షమాపణ పొందుకున్నావా? నీవు మారు మనసు కలిగి ఉన్నావా? నీ పాపములన్నీ ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తిసం పొందావా? నీవు బాప్తిసం పొందకపోతే నీకు పరలోక రాజ్య ప్రాప్తి లేదు, నిత్యం మండే అగ్నిగుండానికి వెళ్తావనే సంగతి నీవు మర్చిపోవద్దు. అంచేత ప్రియులారా, మనం నేర్చుకుంటూ ఉన్నాము, కేవలము శారీరకమైన స్వస్థత మాత్రమే కాదు, ఆత్మరక్షణ ఎంతో ప్రాముఖ్యము. అంచేత ఆత్మరక్షణకు మనం ప్రాధాన్యత ఇద్దాం. యేసుక్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి అంతము వరకు ఆయన వెంబడించ వెంబడిద్దాము, పరలోక రాజ్యానికి వారసులుగా అవుదాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు శారీరకమైన స్వస్థత మాత్రమే కాదు కానీ ఆత్మరక్షణ ఎంతో ముఖ్యమైనదని మాకు బోధించినందుకు నీకు వందనాలు. ప్రభువా, నీవు భూమి మీద సంచరించినప్పుడు ఎంతోమందిని స్వస్థపరిచావు. ఇప్పటికీ నీవు శక్తి లోపం లేకుండా నీ యొద్దకు వచ్చిన వారి మీద కనికరపడి వారి విశ్వాసమును బట్టి నీ కృప ద్వారా స్వస్థపరుస్తున్నావు. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే, వ్యాధులతో ఉన్నట్లయితే యేసు నామములో వారిని స్వస్థపరచండి. అయితే ప్రభువా, కేవలం శారీరక స్వస్థతతో మాత్రమే సరిపెట్టుకొనక ఆత్మరక్షణ మీద నీ బిడ్డలు దృష్టి పెట్టి పాప క్షమాపణ పొందుకున్నటకు సహాయం చేయండి. ప్రభువా, నీ ద్వారానే పాప క్షమాపణ, నీ ద్వారానే మోక్షరాజ్యమైన సంగతి ప్రజలు గ్రహించి వారి ఆత్మ రక్షణ పొందుకున్నట్లు, మారు మనసు పొందుకున్నట్లు, పరలోక రాజ్యము చేరునట్లు ప్రతి ఒక్కరికి కృప అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two.